kasinayana మండలం nayanapalle రెవెన్యూ పొలం 129 సర్వే నెంబర్ 130, అదేవిధంగా 217 సర్వే నెంబర్లో ప్రభుత్వ భూములు దాదాపు 800 ఎకరాలు ఉన్నది. స్థానిక గ్రామాలకు చెందిన varikuntla గ్రామ ప్రజలకు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి nayanapalle ఇతర పేదలకు ఆ భూములను ఇవ్వాలి. గతంలో కూడా ఆ భూముల్లో సాగులో ఉన్నటువంటి పేద ప్రజలను దౌర్జన్యం చేసి అగ్రవర్ణాలు, అదేవిధంగా భూ కబ్జాదారులు మొత్తం భూమిని అంతా స్వాధీనం చేసుకొని పంటలు వేసినారు. ఆ పంటలు వేసినటువంటి భూమిని అంతటిని ఈ మధ్యకాలంలో ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్ పరిశీలించారు. ఆ భూమిని స్వాధీనం చేసుకొని స్థానిక ప్రజలకు ప్రతి పేద కుటుంబానికి 3 ఎకరాల చొప్పున భూ పంపిణీ అమలు చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టరు రిజర్వ్ ఫారెస్ట్ కు ఆ భూమిని కేటాయించాలని ఒక ప్రతిపాదన చేస్తున్నారు. దీన్ని తక్షణం విరమించుకోవాలి. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి నిరుపేదలు గ్రామాలలో వలసలు నివారించాలంటే భూ పంపిణీ ప్రతి కుటుంబానికి 3 ఎకరాల చొప్పున భూ పంపిణీ అమలు చేయాలి. కాబట్టి గ్రామాలలో ఉండాలంటే భూములు కనీసం 3 ఎకరాల చొప్పున ఉండాలి. కాబట్టి అటువంటి భూమి ఈరోజు రిజర్వ్ ఫారెస్ట్ కు అనుమతించడం సరైంది కాదని స్థానిక గ్రామ ప్రజలకు, భూమి లేని నిరుపేదలందరికీ భూములు పట్టాలిచ్చి ఆ విధంగా భూ పంపిణీ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా కలెక్టర్ను డిమాండ్ చేస్తున్నాం. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి వి anvesh, అదేవిధంగా ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు polaiah, అదేవిధంగా సిపిఎం పార్టీ నగర కార్యదర్శి రామ్మోహన్ గారు, వ్యవసాయ రైతు సంఘం జిల్లా కార్యదర్శి దస్తగిరి రెడ్డి గారు, varikuntla గ్రామ ప్రజలు అందరూ ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.